హాయ్ ఫ్రెండ్స్, నేను Ratnakumar. Welcome to my channel Ratna view. Yes, మీరు తమ్నైల్లో చూసినట్లు బిగ్ బాస్ ఈ సీజన్ మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ క్లాన్ చీఫ్ల విధానం అమలైన దగ్గర నుంచి ఒక టీము, ఎస్ యష్మి టీము ప్రవర్తిస్తున్నటువంటి విధానం, వాళ్ళ క్లాన్ యొక్క బిహేవియర్ అనేది ఎంత వరస్ట్గా ఉందో నేను ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. యాక్చువల్లీ గత సీజన్లలో కూడా గ్రూపులు ఫామ్ అయ్యాయి. గ్రూపులు ఫామ్ అయినప్పటికీ కూడా ఒకళ్ళ నిర్ణయానికి ఒకళ్ళు కట్టుబడి బాగానే ఉన్నారు, బాగానే పనిచేశారు. కానీ చాలా వరస్ట్గా బిహేవ్ చేసిన వాళ్ళు ఎవరిని కూడా ఆడియన్స్ వదిలిపెట్టలేదు. వాళ్ళు వరస్ట్గా హౌస్లో బిహేవ్ చేస్తుంటే బయట ఆడియన్స్ మాత్రం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళని ప్యాకప్ చేపించేసి బయటికి ఇసిరి కొట్టేశారు. సో ఇలాంటివన్నీ తెలిసి కూడా కొంతమంది మేము అన్ని చూసామని వచ్చి, లేకపోతే మాకంతా తెలుసు అని, లేకపోతే అన్ని రకాలుగా సీజన్స్ని అబ్జర్వ్ చేసామని అన్నీ తెలిసి ఉండి కూడా ఇప్పుడు వాళ్ళు ప్రవర్తిస్తున్న విధానం ఎందుకు అలా ఉందంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన అదే కాబట్టి అనేది మాత్రం. ఎందుకంటే బిగ్ బాస్లో క్యారెక్టర్ని దాచిపెట్టుకొని బతకాలి అనుకోవటం మాత్రం అసలు కుదరని పని. ఒరిజినాలిటీని కప్పిపెట్టడం అనేది మాత్రం అవ్వని పని కాబట్టి ఆ రియాలిటీని బయటికి తీస్తున్నటువంటి సందర్భంలోనే వాళ్ళ యొక్క చెత్త బిహేవియర్ అనేది బయటపడుతుంది అని మాత్రం నాకు ఈ యష్మి క్లాన్ చూసిన దగ్గర నుంచి అనిపిస్తుంది. ఎస్, అసలు యష్మి చీఫ్ ఎలా అయింది, యష్మి క్లాన్ యొక్క బిహేవియర్ ఏంటి, ఎలా చెత్తగా ప్రవర్తిస్తున్నారు, లగ్జరీ వచ్చిన తర్వాత అసలు వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం ఏంది, వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి విధానం ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు యష్మి చీఫ్ ఎలా అయింది? ఇద్దరికి, నైనికాకి నిఖిల్కి, వాళ్ళిద్దరూ క్లాన్లకు చీఫ్లు అయినప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళు చీఫ్లుగా సెలెక్ట్ అయిన తర్వాత మూడవ చీఫ్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం వాళ్ళిద్దరికి వచ్చినప్పుడు నైనిక నిఖిల్ ఇద్దరూ కలిసి సెలెక్ట్ చేసుకున్నటువంటి పర్సను యష్మి. నైనిక నిఖిల్ సెలెక్ట్ చేసుకుంటేనే ఆమె చీఫ్ అయింది. సో ఇప్పుడు వాళ్ళిద్దరిని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే యష్మినే. ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయింది ఆ అమ్మాయి. నేను ఒకళ్ళు నాకు అవకాశం ఇచ్చారు, అసలు ఆ రోజు సోనియా యష్మి చీఫ్గా వీళ్ళిద్దరూ సెలెక్ట్ చేసుకున్నప్పుడు నైనిక నిఖిల్ మీద వేసుకున్నటువంటి గొడవ ఎంత ఫైట్ అయింది, అసలు ఎంత హౌస్లో దాదాపు 2-3 రోజులు దానికి సంబంధించినటువంటి చర్చ ఎట్లా జరిగింది. తర్వాత సోనియా బిహేవియర్కు సంబంధించినటువంటి ఒరిజినాలిటీ బయటపడినప్పటికీ కూడా సోనియా యష్మిని అపోజ్ చేస్తూనే అదృష్టం జస్ట్ లక్కుతో అసలు ఆమెకి అర్హతే లేదు, అసలు ఆమె పనికిరాదు, జస్ట్ సేఫ్గా అయిపోయింది, ఏదో జస్ట్ సరదాగా అలా వచ్చేసింది అని ఆమెను ఎంత కించపరచాలో అంత కించపరిచింది సోనియా. ఇప్పుడు అలాంటి వ్యక్తినే తన క్లాన్లోకి సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశం వచ్చినప్పుడు తనని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తిని తన స్వార్థం కోసం తన క్లాన్లోకి తీసుకుంది యష్మి. అది గేమ్ స్ట్రాటజీ అంటారేమో, ఎస్, గేమ్ స్ట్రాటజీ అవ్వచ్చు, బట్ కానీ గతాన్ని మర్చిపోకూడదు కదా. ఓకే, అమ్మ ఏమనుకుంటుందంటే ఇంతలా నన్ను ఇబ్బంది పెట్టింది కాబట్టి ఇదే పర్సను నా క్లాన్లోనే ఉంటే నాకు ఏ ఇబ్బంది ఉండదు కదా అనే ఒక స్ట్రాటజీ ఉండొచ్చు. బట్ మంచి చేసిన వాళ్ళని వదిలిపెట్టి ముళ్ళుతో గుచ్చిన వాళ్ళనే సంకన పెట్టుకోవడం అనేది అది ఇక ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు యష్మి తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్, యష్మికి ఇప్పుడు పెద్ద అంటే తను ఆల్రెడీ చెరొక టాస్క్ అనేది గెలిచినప్పుడు ఆల్రెడీ నిఖిల్ టీం అనేది తక్కువైపోయింది. ఇప్పుడు నైనికాకి యష్మికి ఇద్దరికి మధ్య థర్డ్ ఫైట్ అనేది జరిగినప్పుడు ఆ ఇటుకల్ని రాడ్డు మీద పెట్టి బ్యాలెన్స్ చేస్తూ నిలిపేటటువంటి టాస్క్ వచ్చినప్పుడు ఆ టాస్క్ గెలవటానికి సంబంధించి ప్రతి ఒక్కరికి తెలుసు చాలా వరస్ట్ గేమ్ విధానం, ఫౌల్ గేమ్ ఆడారని. పృథ్వీ అనేవాడు వెళ్ళి ఆల్రెడీ వాళ్ళ నిలబడి ఉన్నటువంటి ఇటుకల్ని పడేసి వీళ్ళు గేమ్ ఆడతారు. అసలు అక్కడ సంచాలకుడు ఫెయిలే. అంటే మనం అక్కడ చేయటానికి ఏమన్నా చేయొచ్చు కరెక్టే, బట్ మనం తీసుకునే నిర్ణయం కూడా ఉంటుంది కదా. వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, మంచిగా ఆడుతున్నారా చెడ్డగా ఆడుతున్నారా, ఎట్లా ఆడినా గేమే అది. కానీ ఎలా ఆడుతున్నా అనేది డిసైడ్ చేసేది మనం కదా. సో అందుకే చెప్తున్నాను, ఒక వరస్ట్ గేమ్ విధానంతో అక్కడ పేర్చినటువంటి ఇటుకలను పేర్చడం చేతగాక పృథ్వీ అనేవాడు వచ్చి ఒక పిచ్చితనంతో ఇటుకలను పడేసి ఆ తర్వాత వరుసగా ఇద్దరు నిలబెట్టుకుంటున్నటువంటి టైంలోనే సంచాలకుడు తీసుకున్నటువంటి ఒక అసలు సరిగా నిఖిల్ ఒక సరైనటువంటి డెసిషన్ తీసుకోలేని సమయంలోనే అప్పుడు వాళ్ళు ఒక రెండిటికలో ఏమో పెట్టేసి లీడ్లోకి వచ్చి ఆ రకంగా గెలిచారు ఆ టాస్క్ని. అప్పుడు పెద్ద ఆ టాస్క్ని గెలిచిన తర్వాత వాళ్ళ క్లాన్ గెలిచింది. ఆ టాస్క్ని గెలిచిన తర్వాత వాళ్ళకి ఇంకొక వ్యక్తిని క్లాన్లోకి తీసుకున్నటువంటి అవకాశం వచ్చింది. అప్పుడు సోనియాని తీసుకుంటుంది. సోనియాని తీసుకోవడం ఎందుకు తీసుకుందనే దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. నెక్స్ట్, హౌస్లోకి లోపలికి కన్ఫెషన్ రూమ్లోకి పిలిచినప్పుడు కన్ఫెషన్ రూమ్లో అసలు ఎంత చండాలం అంటే ఇది, ఇంకా నేను దాని గురించి మాట్లాడుతూ బ్రో ఇప్పుడు మీరు అనుకుంటారేమో లాజికల్గా ఆలోచించాలి, అక్కడ వాళ్ళ గేమ్ స్ట్రాటజీస్ గురించి ఆలోచించాలి, దీని వెనకాల చాలా ఉండొచ్చు గేమ్ ప్లాన్ అనే దానికంటే ముందు కామన్ సెన్స్తో ఆలోచించడం కూడా మనకు చాలా important. Basic sense, basic common సెన్స్తో ఆలోచించడం అనేది చాలా ఇంపార్టెంట్. సరదాగా ఆలోచిద్దాం, మనమే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక ఇద్దరు ఇప్పుడు వాళ్ళకి బిగ్ బాస్ చెప్పినటువంటి విషయం ఏంటి, మీరు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, మీకు కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయి, మీకు లగ్జరీ వస్తుంది, మీకు లగ్జరీని ఎంజాయ్ చేయొచ్చు, మీకు వచ్చినటువంటి లగ్జరీని మీరు వాడుకోవచ్చు, మీరు ఏ పని చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇంట్లోని మిగతా 2 క్లాన్స్ ఏ పనులు చేయాలి అనేది కూడా మీరు డిసైడ్ చేయండి, వాళ్ళకి ఏ ఏ పనులు ఇవ్వాలనేది. అంటే ఎప్పటి వరకు హౌస్లో ఎవరెవరు ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎవరెవరు ఏ పనులు అయితే చేస్తున్నారో అది మీకు మినహాయింపు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ పనులు చేయాలి ఏంటనేది వాళ్ళని ఒక పనుల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత కూడా మీదే అనే విషయాన్ని చెప్తాడు బిగ్ బాస్. సో అక్కడ కేవలం ఒకే ఒక డిపార్ట్మెంట్ నిఖిల్ వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళలో ముగ్గురు ఉన్నారు, 3 మెంబర్స్ ఆ టీంలో ఉన్నారు. ఇక్కడ 5 మెంబర్స్ వీళ్ళ టీంలో ఉన్నారు. 5గురు ఉన్న టీంకి 5 డిపార్ట్మెంట్లు కేటాయిస్తారు, ముగ్గురు ఉన్న టీంకి ఒకటే డిపార్ట్మెంట్ ఇస్తారు. 5 వాళ్ళు ఓన్లీ ఒక వంట వండితే మొత్తం హౌస్లో మిగతా పని మొత్తం కూడా 14 మందికి సంబంధించినటువంటి మిగతా డిపార్ట్మెంట్లలో ఉండే 6 రకాల సెక్షన్స్కి సంబంధించినటువంటి పనులు మొత్తం కూడా ఈ ఐదుగురే చేయాలంటారు. అమ్మాయి ఎంత వరస్ట్గా డెసిషన్ తీసుకుందో, దానికి వెకిలిగా నవ్వుతూ ఉంటుంది, ఏదో పెద్ద గొప్పగా సాధించింది దానిలాగా thank you thank you Bigg Boss అని అంటది. ఎందుకు ఇంత వరస్ట్గా బిహేవ్ చేయటం? ఇప్పుడు కొంచెం మానవత్వంతో ఆలోచిస్తే, అరే వాళ్ళు 2 టీంలు 8 మంది ఉన్నారు, వీళ్ళలో 5గురు ఉన్నారు, వాళ్ళలో ముగ్గురు ఉన్నారు. సరే వాళ్ళకు ఒక 2 పనులు ఇచ్చేసి వీళ్ళకి ఒక 4 పనులు ఇవ్వచ్చు, వాళ్ళకి 3 పనులు ఇచ్చేసి వీళ్ళకి ఒక 3 పనులు ఇవ్వచ్చు. సరే వాళ్ళు వీళ్ళు ఎక్కువ మంది కాబట్టి ఒక పని ఎక్స్ట్రా ఇవ్వచ్చు, ఇద్దరు ఎక్స్ట్రా ఉన్నారు కాబట్టి సింపుల్. అది భారం మొత్తం మోపింది ఈఎంఐనే, పెద్ద క్లాను చీఫ్ యష్మి గారు. సో ఆ అమ్మాయి తీసుకున్నటువంటి ఆ వరస్ట్ డెసిషన్ తర్వాత అయిపోతుంది ఆ డెసిషను, బయటకు వచ్చేస్తారు. ఇంకా తన బిహేవియర్ ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ కూడా ఏమై అంటే వీళ్ళు మా కిందకి బానిసలు అనుకున్నారు వాళ్ళు. అరే మాకు ఒక లగ్జరీ వచ్చింది, తర్వాత బటర్ఫ్లైది ఆ పెద్ద మాస్టర్ బెడ్రూమ్ లాంటిది దాన్ని ఓపెన్ చేపిస్తారు చక్కగా, వాళ్ళ లగ్జరీకి సంబంధించినటువంటి ఆ బెడ్రూమ్ ని అందులో వాళ్ళకి అక్కడ లాక్ ఓపెన్ చేసుకుని దాంట్లో ఎంజాయ్ స్పెండ్ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. ఓకే ఫైన్, వాళ్ళకి వచ్చినటువంటి అవకాశం ఏంటంటే లగ్జరీని ఎంజాయ్ చేయొచ్చు, పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. చీఫ్గా ఆమెకు వేరే వాళ్ళకి ఏ పనులు కేటాయించాలో ఆ పనులు కేటాయించవచ్చు. అది వదిలిపెట్టి ఆమెమో మీరు ప్లేట్లు కూడా కడగండి, వాళ్ళు ప్లేట్లు కడుగుతారు అని అంటే శేఖర్ బాషా కూడా ఒక మాట అంటాడు, మరీ అలా బిహేవ్ చేయటం, వాళ్ళు మనం తినేసిన ప్లేట్లు వాళ్ళు కడగాలంటే రేపు పొద్దున మనం బాత్రూమ్కి వెళ్తాం, మన ఫ్లష్ కూడా వాళ్ళు ఆన్ చేస్తారా, చేయరు కదా అని చాలా ఎట్ట సెటైరికల్గా ఎంత బాగా గుచ్చుతాడంటే యష్మికి అంత అది దానికి పిచ్చి దానిలాగా, ఆమె పిచ్చి దానిలాగా నవ్వుకుంటుంది అని. శేఖర్ బాషా అంటే గట్టిగా గుచ్చుతాడు. మరి అంతే కదా, అసలు కనీసం తిన్న ప్లేట్లు తీసుకెళ్ళి అక్కడ కడగటం అనేది సెకండ్, అసలు థింగ్ మెయిన్ వర్క్ ఏంటి అక్కడ కడగటం. తిన్న ప్లేట్ అక్కడ దాకా వెళ్ళి అది సింక్లో పెట్టడమో లేకపోతే అక్కడ ఆ వెజల్స్ ఉన్న ప్లేస్లో పెట్టడమో అదంతా ఎంత వరస్ట్ థింగ్ అయిపోతుంది. వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎంజాయ్ చేయొచ్చు, అంతా ఓకే ఫైన్. వీళ్ళందరినీ వరస్ట్గా తయారు చేసే ప్రయత్నం చేసిందే తనకున్నటువంటి పిచ్చి ప్రవర్తనతో ఇదంతా చేసిందే యష్మి. ఖచ్చితంగా తనకు అసలు చీఫ్ అయ్యే నామినేషన్స్ నుంచి సేవ్ చేసిన వాళ్ళలోనూ ఉన్న నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వటం వెనకాల వాళ్ళ యొక్క స్పెషల్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. అసలు చీఫ్ అయిందే వాళ్ళు పెట్టినటువంటి భిక్ష, అసలు టాస్క్ గెలిచిందే ఒక వరస్ట్ ఫౌల్ గేమ్తో. పెద్ద చీఫ్, పెద్ద క్లాన్కి చీఫ్ అయిందే విధానమే అసలు ప్రాపర్గా లేదు. పోనీ ఇప్పుడు లగ్జరీ వచ్చింది కదా అని చెప్పని అసలు దాన్ని అర్థం చేసుకునే విధానము తెలియలేదు. తర్వాత సో ఈ అమ్మాయి బిహేవియర్ అలా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఆమె నామినేషన్స్ టైంలో విష్ణుప్రియ అని ఒక రీజన్ చెప్తుంది నామినేట్ చేయడానికి. ప్రేరణను సేవ్ చేసి విష్ణుప్రియను నామినేట్ చేసేటప్పుడు మాకు అవకాశం వచ్చింది, మేము అవకాశాన్ని వినియోగించుకుంటున్నటువంటి సందర్భంలోనే మేము ఏదైతే పనులు చెప్తున్నామో ఆ పనులకు సంబంధించి నువ్వు హట్ అయినట్టు అనిపించింది, నువ్వు సీత మీ హట్ అవటం అనేది నాకెందుకో మా గేమ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందేమో అని అనుకుంటుంటే, మేము హట్ అయితే మీ గేమ్ మీద ఎఫెక్ట్ చూపించడం ఏంటి, మీరేం బాధపడుతూ కూర్చోలేదు, చక్కగా చాక్లెట్లు తినుకుంటూ కూల్ డ్రింక్స్ తాగుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ఇంకా కనీసం మా ఎమోషన్స్ని మేము కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఫీల్ అవ్వకూడదు అని నువ్వెట్లా చెప్తావు అని యష్మితో అన్నప్పుడు, అదే ఫర్దర్గా ఇది డిస్టర్బెన్స్ కాకూడదు, ఇంక ఫైనల్గా ఇదంతా కాదు కానీ నాకు అవకాశం వచ్చింది నేను చేస్తున్నా ఇప్పుడు, మరి అదంతా అంటే అయిపోతుండే. పిచ్చి పిచ్చి రీజన్స్ అన్ని చెప్పడం ఎందుకు అసలు ఉన్న రీజన్ ఇది? అవతల వాళ్ళని మీరు పెట్టిందే వరస్ట్ ఇబ్బంది అంటే వాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసి మీరు అసలు మీ చేతిలో లేనటువంటి పనులు మొత్తాన్ని మీరు ఓన్ చేసుకొని మీరు చేసిందే వరస్ట్ థింగ్ అంటే మళ్ళీ ఇంక నువ్వు దానికి ఒక ఎక్స్ప్లెనేషన్. ఆ అమ్మాయి బిహేవియర్ నేను కొన్ని మాత్రమే చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి ఆ పిచ్చి ప్రవర్తనకు సంబంధించి. నెక్స్ట్ ప్రేరణ. ఈ అమ్మాయి సేఫ్ యష్మి ప్రేరణ వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ అవకాశం దొరికినప్పుడు ఒకరికొకళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి, ఒకళ్ళనొకళ్ళు ఎలా కాపాడుకోవాలనేది వాళ్ళు ఆల్రెడీ స్నేహితులు కాబట్టి, స్నేహితురాళ్ళు కాబట్టి వాళ్ళు దాన్ని ప్రూవ్ చేసుకుంటూనే వస్తున్నారు. ఓకే ఫైన్, బాగానే ఉండొచ్చు. ప్రేరణ కొన్ని కొన్నిసార్లు బాగానే తన దాకా వచ్చినప్పుడు కూడా కొన్ని స్టాండ్స్ తీసుకుంటుంది. ఇప్పుడు లగ్జరీ వచ్చింది, మరి చిన్నపిల్లతనం కాదు కదా, పెళ్ళయింది అమ్మాయికి, ప్రేరణకి పెళ్ళయింది కదా, కనీసం కామన్ సెన్స్తో బేసిక్ సెన్స్తో ఆలోచించడం అనేది కూడా ఎట్లా తెలియపోతే ఎట్లా? అరే మనకు లగ్జరీ వచ్చింది, మనం ఎంజాయ్ చేయొచ్చు, తప్పు లేదు. అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనేది కూడా మన టాస్క్ కాదే. ఏంటి కూల్ డ్రింక్ తాకేసి చెత్తబుట్టలో పడేసి మళ్ళీ ఆ చెత్తబుట్టలో పడి వాళ్ళు తీస్తారులే అంటే చెత్తబుట్టలో చెయ్యి పెట్టి దాన్ని తీసి టేబుల్ మీద పెట్టి వీళ్ళు తీస్తారు అని వాళ్ళ కోసం వెయిట్ చేయించడం అనే అంత వరస్ట్ థింగ్ ఇప్పుడు నేను నాకు తెలిసి సరే కొన్ని కొన్ని సీజన్స్లో ఇంతకు మించిన దేశ ముదురులు నేను చూశాను, కానీ వీళ్ళు ఆ కోవలోకే వస్తున్నారు అనే దానికి సింపుల్గా కనిపిస్తుంది. దాని మీద మళ్ళీ ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ నామినేషన్స్ టైంలో సీతతో.
బాటిల్ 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 అని మమ్మల్ని ఊరికే అది మేము చేయొచ్చు, మాకు అవకాశం ఉంది, మా లగ్జరీని మేము వాడుకుంటూ ఉన్నాం, మేము చేస్తున్నాం, దాన్ని తప్పు కాదు, దాన్ని పదే పదే తీసుకురాకూడదు అని ఒక రీజన్ చెప్పి నామినేట్ చేసే ప్రయత్నం చేస్తుంటప్పుడు సీత మాత్రం గట్టిగా ఇచ్చి పడేస్తుంది. నువ్వెలా చెప్తావు నేను నిన్ను నామినేట్ చేయొద్దని చెప్పట్లేదు, బట్ నువ్వు చేసిన పాయింట్స్ నేను రైస్ చేయొద్దని ఎట్లా చెప్తావు? అలాగే ఈగోయిస్టిక్ అని మాట్లాడావు, అదని మాట్లాడావు, ఇదని మాట్లాడావు అని చెప్పానంటే ఆ సమయంలో మాట్లాడిన దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చాను కూడా అని చెప్తుంది సీత. ఇక్కడ మనకి ఇంకా నామినేషన్స్ సంబంధించినటువంటి వివరణ కాదు కాబట్టి ఇది. సో ప్రేరణ మళ్ళీ ఇంకోటి గార్డెన్ ఏరియాలోకి వచ్చి గొడుగు అక్కడ పడేసి హే వాళ్ళు తీస్తారులే వీళ్ళు, అరే మనుషులు అనే విషయాన్ని మర్చిపోతున్నారు ఏంటి నాకు ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. సరదాగా చేసి ఉండొచ్చు, గొడుగు అక్కడ పడేయటం, వాళ్ళు తీస్తారులే అనుకోవటం, అసలు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలే కాదు, వాళ్ళని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టండి అని ఒక సీక్రెట్ టాస్కులు ఇచ్చుంటే వాళ్ళకి మానవత్వం ఉన్నా సరే వాళ్ళు ఆ పని చేయాల్సి వచ్చిందంటే సీక్రెట్ టాస్క్ కాబట్టి చేశారనుకోవచ్చు. వాళ్ళు చెత్తగా ప్రవర్తించినటువంటి అసలు వాళ్ళకి సంబంధం లేనటువంటి విషయం వాళ్ళు అలా ప్రవర్తించడం, వాళ్ళని అసలు అలా చేయమని చెప్పలేదు, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు అలా చేయకూడదు కూడా, అది అలా చేస్తుంది. నెక్స్ట్ పృథ్వీ. ఇక ఈ పృథ్వీ గురించి ఎంత చెప్పినా తక్కువే చండాలంలో. ఏం ఆడతాడో తెలియదు, గేమ్ ఏం చేస్తున్నాడో తెలియదు. హౌస్లో ఒక విషయానికి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు ఈ ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు అని అసలు ఈ మనిషే ఇంత అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది నాకు నిజంగా. ఎందుకో రీజన్ చెప్తా నేను. ఇప్పుడు లగ్జరీ వచ్చింది, నాకు లగ్జరీ వచ్చింది, నేను తినేశాను, నా ప్లేట్ ఎవరైనా తీస్తారేమో అని చూస్తున్నాను, నేను వాటర్ మిలన్ తిన్నది, అది ఎవరు తీయట్లేదు, నేను వెయిట్ చేశాను, తర్వాత ఎప్పటికో తీశారు, బట్ నేను అనుకున్నప్పుడు ఎందుకు తీయలేదు, గ్లాసులు తాగాడు పెడుతున్నాను, నేను కావాలని పెడుతున్నాను అక్కడ, బట్ మీరు తీయట్లేదు, మీరు ఫెయిల్ అయిపోయారు అంటాడు. ఒరే నువ్వు నిన్ను తినమన్నారు, లగ్జరీ బడ్జెట్ నీకు ఇచ్చినటువంటి లగ్జరీని వాడుకోమని చెప్పారు, అవతల వాళ్ళని పరీక్షలు పెట్టమని చెప్పలేదు నీకు. ఇంకెట్లా ఏం చెప్పాలి అతగాడికి, ఇలా ఉంది. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను అవి మర్చిపోతానేమనుకుంటూ రాసుకున్నాను, కానీ తాగేసిన అదే గ్లాసులకు సంబంధించి ప్లేట్లు ఎక్కడ అంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పడం. నామినేషన్స్లో మణికంఠ అని ఒక పాయింట్ రైజ్ చేస్తాడు. నువ్వు నైనికా దగ్గరికి వెళ్ళావు, పృథ్వీ దగ్గరికి వెళ్ళావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఒకళ్ళతో మాట్లాడి తర్వాత ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళావు, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళావు. ఇది ఆల్రెడీ ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది మీ చీఫ్ని బ్యాక్ స్టాబింగ్ చేయటం ఏమో అని అంటాడు. మేము నిన్ను సెలెక్ట్ చేసుకోపోయాను బ్యాక్ స్టాబింగ్, అది బ్యాక్ స్టాబింగ్ ఎట్లయితుంది స్వామి? నాకు క్లారిటీ ఉంది, నేను సర్వైవ్ అవ్వాలి, ఎవరో ఒకళ్ళు తీసుకోవాలంటే ముగ్గురిని కన్విన్స్ చేసుకోవాలి, ఎవరికి నచ్చితే వాళ్ళని తీసుకుంటారు. నాకు అందరు టీంలో ఉండటం ఇంపార్టెంట్, బయట ఒక్కడే కూర్చోలేను కదా, ఎవరు తీసుకోకపోతే నా పరిస్థితి ఏంటి, నేను అసలుకే ఎమోషనల్గా ఇబ్బంది పడుతున్నానని చెప్పి అనుకుంటున్నారు, ఎవరు తీసుకోకపోతే నేను ఇంకా డ్యామేజ్ అయిపోతాను, నేను సర్వైవ్ అవటం కోసం చేశానని చెప్తాడు. కరెక్ట్గా మాట్లాడతాడు పాయింట్.
నాకు బ్యాక్ స్టాబింగ్ అనిపించింది బ్రో అని మాట్లాడతాడు. ఇంకోటి నబీల్ విషయంలో కూడా, నబీల్ వచ్చి బ్రో నువ్వు కప్పులు ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నావు, సోఫాల మీద టవల్స్ ఆరేస్తున్నావు, ఇదంతా కూడా కరెక్ట్గా అనిపించట్లేదు బిగ్ బాస్ రూల్స్లో అంటే, సోఫా మీద నేను టవల్ ఆరేస్తే నీకేమైందంటే సోఫా మీద టవల్ ఆరేయటం ఏంటి, ఇంత పిచ్చి ఆన్సర్ అది. ఓకే, దాన్ని కొన్ని కొన్ని ఎర్రర్స్ ఉన్నప్పుడు వాటిని సరిదిద్దుకుంటా అని చెప్పడంలో తప్పులేదు, వీళ్ళు ఏదో ఫీల్ అయిపోతున్నారు అంతే. ఇంకొకటి ఏంటంటే కూర్చోకు అంటే సోఫా మీద ఏ నువ్వు భోజనం చేస్తున్నావు వాడు కూర్చొని అంటే, భోజనం చేయటం కాదు అది, కూర్చుంటాం కదా అంటే, ఆహా అదొకటే నా పాయింట్ అయితే అని అంటాడు. అక్కడ కూర్చో ఇక్కడ కూర్చోలేకపోతే నేను చేయను, నేను ఎందుకు ఒప్పుకుంటాను అని అంటాడు. అరే ఏం మాట్లాడుతున్నాడు, నాకు అసలు ఒక్కొక్క టైంలో అయితే ఇతనికి అసలు కొంచెం అన్నా పనిచేస్తున్నాయా బ్రెయిన్ సెల్స్ అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ అభయ్ గురించి మాట్లాడుకుంటే, అభయ్ గోపి గోడ మీద పిల్ల అనాలా లేకపోతే తన బిహేవియర్ ఎట్లా ఉంది అని చెప్పాలి అనే విషయానికి వచ్చినప్పుడు మాత్రం చాలా ఏదో నేను ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తున్నా అనుకుంటూ కూడా చిత్తి చిత్తిగా బిహేవ్ చేస్తున్నాడు, చెత్త చెత్తగా వెళ్తున్నాడు ముందుకు అనే ఒక ఫీలింగే వస్తుంది. ఇప్పుడు నువ్వు ఆమ్లెట్ వేసుకుంటానని చెప్పావు కదా, కిచెన్లోకి వెళ్ళి నేను ఆమ్లెట్ చేసుకుంటున్నాను, ఇది సంగతి ఇది సంగతి. నువ్వు కిచెన్లో నువ్వు ఇలా ఆమ్లెట్ చేసుకోవటం వల్ల అక్కడ ఆ వర్క్ చేయాల్సినటువంటి క్లాన్కి నువ్వు ఆమ్లెట్ వేసుకుంటే కదా ప్రాబ్లం. అక్కడ నువ్వు అది చేసిన తర్వాత ఇక్కడ ఐదుగురువే మిగతా పనులు చేస్తున్నారు, నువ్వు మళ్ళీ స్పెషల్గా వచ్చి ఆమ్లెట్ వేసుకుంటా అంటున్నావు. ఆ తర్వాత ఆ వెజల్స్ని కూడా కడగాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది అర్థం చేసుకోవాలి అనే విషయం గురించి సీత చేసింది. ఇప్పటికే ఇన్ని పనులు చేస్తున్నాం మేము, ఇంకా నువ్వు అలాంటివి పెట్టేస్తే ఇంకా ఇబ్బంది అయిపోతుంది మాకనంటే, కనీసం సరే ఇప్పుడు నేను ఆమ్లెట్ వేసుకుంటున్నా, వీళ్ళు ఏదో ఫీల్ అయిపోయారు కానీ ఓకే నేను ఆమ్లెట్ వేసుకుంటున్నా కాబట్టి ఓకే మీకు ప్రాబ్లం అయితే ఏముంది, నా లగ్జరీ నేను వాడుకొని ఆ ప్లేట్ ఏదో నేను అంతవరకు క్లీన్ చేసేస్తానులే, ప్రాబ్లం ఏముందంటే అసలు ఇంకా అసలు సూపర్. ఇక ఏ ఎవడు కొడతాడు, నాకు తెలియదు నేను వేసుకుంటున్నా, నాకు తెలియదు నేను వేసుకుంటున్నా అని చెప్పారంటే ఎట్లా మీ కింద అంటే నేను వినను చెయ్యను పెట్టను అని రకరకాలుగా మాట్లాడుతుంటే మీ కింద మేము కాదు మీ కింద మేము కాదంటే నీ కింద నేను నువ్వు తిన్నవి కడగటానికి కాదు నేను వచ్చింది, నువ్వు చెప్పినట్టు నేను చేయటానికి కాదు అని అభయ్ మాట్లాడుతుంటే నువ్వు తిన్నవి కడగటానికి కాదు నేను వచ్చింది కూడా, but there is a proper rules, ఈ టైంలో వంట, ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది. ఇప్పుడు లగ్జరీ వచ్చింది ఓకే, అన్నీ వాడుకుంటున్నారు, అన్నీ తినేసుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం కాబట్టి మీరు దాన్ని చేయాలి అని అంటే చేస్తారు. కానీ ఒక కన్సర్న్ అనే విధానాన్ని కూడా ఆలోచించకుండా బిహేవ్ చేయడం అనేది ఏదైతే ఉందో దాని మీద మళ్ళీ సీతతో తను చేసినటువంటి ఆర్గ్యుమెంటు అది ఇంకా ఇది చాలా వరస్ట్గా అనిపించింది. అంత అవసరం లేదు కదా తను కన్సర్న్ వేలో ఆలోచిస్తున్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే ఆ చెత్తలో బాటిల్ వేసి దాన్ని తీసి మళ్ళీ అక్కడ పెట్టిన విధానానికి సంబంధించి కూడా మాట్లాడినప్పుడు వస్తే అడ్డదిడ్డమైన వాదన చేస్తాడు.
అంటే తెలివిగా ఆడుతున్నాను అనుకొని అవతల వాళ్ళు కూడా మనల్ని అంతా బాగా ఇక్కడంతా మనం తోపు అని అనుకుంటునే అవతల వాళ్ళు కూడా అనుకుంటున్నారులే అని ఒక హెలోజినేషన్లో ఉన్నారు. కానీ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. రేపొద్దున మాత్రం ఏదైనా గట్టిగా పట్టుకున్నారంటే మట్టి తొక్కి పట్టి నార తీస్తారనే ఒక విషయాన్ని మాత్రం అబ్బాయి తెలుసుకోవాలి. ఇది ఆ క్లాన్లో ఉన్నటువంటి రకరకాల వ్యక్తుల యొక్క ప్రవర్తనకు సంబంధించి మనం అబ్జర్వ్ చేసింది. ఇది ఎప్పటికీ కూడా అసలు అంటే నేను కొన్ని కొన్ని పాయింట్సే చెప్తున్నాను, మొత్తం ల్యాగ్ చేయదలుచుకో పెద్దగా చెప్పదలుచుకోలేదు, అంత విషయం కూడా లేదు. కానీ వాళ్ళ యొక్క బిహేవియర్ మాత్రం ఇంత అంటే నాకు వాళ్ళు ఆ క్లాన్లో వాళ్ళకి లగ్జరీ వచ్చిన దగ్గర నుంచి టిల్ టుడే వరకు అసలు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అనే దాని మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక నెక్స్ట్ శేఖర్ బాషా గురించి చెప్పలేదు ఏంటి అనుకోవచ్చు మీరు. శేఖర్ బాషా కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేస్తున్నటువంటి విషయాలని తప్పు అన్నప్పటికి కూడా చెప్పాను కదా, యష్మి తిన్న తర్వాత ప్లేట్లు అంటే మరి వాష్రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫ్లష్ కూడా వాళ్ళే ఆన్ చేస్తారు, కూర్చున్న తర్వాత ఫ్లష్ కూడా వాళ్ళే ఆన్ చేస్తారు, ఆమెకి వేసాడని చెప్పాను కదా. అలాంటివి నచ్చినప్పటికీ కూడా ఇంతలా జరుగుతున్నప్పుడు తను ఆ లగ్జరీని ఎంజాయ్ చేస్తూ మిగతా విషయాల్లో ఇన్వాల్వ్ కాకపోవటం ఓకే. నేను ఎందుకు ఆయన గురించి నెగిటివ్గా చెప్పట్లేదంటే మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయకూడదు అంతవరకు. వాళ్ళలాగా అత్యుత్సాహం ప్రదర్శించి అతిగా చేయలేదు కాబట్టి నేను శేఖర్ బాషా గురించి ఇందులో నెగిటివ్గా చెప్పడానికి ఏమీ కనిపించలేదు నాకు. That's it, simple విషయం. నేను ఇందులో నేను వెనకేసుకొచ్చేది లేదు, ఇంకోటి లేదు. కాకపోతే అక్కడ ఏదైనా తప్పు జరిగినప్పుడు మాత్రం ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ గ్రూప్లో ఆ విషయం వచ్చినప్పుడు డిస్కస్ చేసి, పెద్దోడు కాబట్టి దాన్ని తన పాయింట్స్ను తను పెట్టినట్లయితే మనం ఇలా అట్లాగే ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అది అట్లా కంపేర్ చేసాడు చూసారా, అలాంటి పాయింట్స్ కూడా పెట్టినట్లయితే వాటి మీద కొంచెం తన సైడ్ నుంచి ఆ కార్నర్, సాఫ్ట్ కార్నరు, ఏ మనకి ఇది చెప్పలేదు కదా, ఇది ఇట్లా ఎందుకు చేస్తున్నాం మనం అలాంటి కొన్ని పాయింట్స్ రైస్ చేసి ఉండాల్సింది. బట్ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మాత్రం హీజ్ ఫైన్. సో అది మీరు యష్మి క్లాను, యష్మి చీఫ్ యొక్క బిహేవియర్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. సో అందరికీ తెలిసేలా వీడియోస్ని మీరే షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.